ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ డాక్టర్ పిఎస్ సాగర్. నేను అక్యుపంక్చర్ మరియు ఫంక్షనల్ రీహాబిలిటేషన్ స్పెషలిస్ట్. గత 20 సంవత్సరాలుగా సెకండ్ లైఫ్ రీహాబిలిటేషన్ హాస్పిటల్లో బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 2లో వర్క్ చేస్తున్నాను. సో ఈరోజు మీకు అవగాహన కలిగించబోయే టాపిక్ వచ్చేసి SPINE DISORDERS, అంటే వెన్ను సమస్యలు, సర్వైకల్, లంబర్, రకరకాల వెన్ను సమస్యలు మనకి వస్తూ ఉంటాయి. సో వెన్ను సమస్యలు రావడానికి కారణాలు, ఎన్ని స్టేజెస్ ఉంటాయి, తర్వాత వాటికి ఎలాంటి ట్రీట్మెంట్ అందుబాటులో ఉంది, సర్జరీస్ లేకుండా మనము ఎలా దీని నుంచి బయటపడవచ్చు అనేది పూర్తి వీడియో చూస్తే మీకు పూర్తి అవగాహన కలుగుతుంది. దయచేసి పూర్తి వీడియో చూడాల్సిందే మనవి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వెన్ను సమస్యలకి కారణాలు ఏంటి అని మనం చూసుకుంటే కాజెస్. సో చాలా మట్టుకు మనం చూసుకుంటే ఎక్స్టర్నల్ కారణాలు మనం ఫస్ట్ మాట్లాడుకుంటే కింద పడిపోయాము, దానివల్ల వెన్నుపూస మీద భయంకరమైన ఇంపాక్ట్ క్రియేట్ అయ్యి డ్యామేజ్ అవ్వడము, లేదా యాక్సిడెంట్స్ అవ్వడము, స్పోర్ట్స్ ఇంజురీస్ అవ్వడము, లేదా వాయిలెన్స్ రిలేటెడ్ ఇంజురీస్ అవ్వడము, లేదా పోస్చర్ రిలేటెడ్ విపరీతంగా ఇప్పుడు చాలామంది డెస్క్టాప్ జాబ్ అనో లేకపోతే బైక్ నడపడమో ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. దానివల్ల కూడా కొంచెం పోస్చర్ వల్ల కూడా మైల్డ్గా టేర్ డ్యామేజెస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. బట్ 80% కారణాలు, ఇవన్నీ 20% కారణాలు ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ అనేవి 20% కారణాలు మనం చూసుకుంటే 80% కారణాలు వెన్నుపూస డ్యామేజ్ అవ్వడానికి ఇంటర్నల్ కారణాలు ఉంటాయి. సో ఇంటర్నల్గా చూసుకుంటే మనకి కొన్ని డిసీజ్ కండిషన్స్ వెన్నుపూస సంబంధించిన మనకు రుగ్మతలు ఉన్నాయి. ఆస్టియోపొరాసిస్ అంటే వెన్నుపూస లోపటి నుంచి గుల్లగుల్లగా మారిపోవడం, అంటే బోన్ లోపటి నుంచి ఎముకలు బలహీనంగా మారడము, గుల్లగుల్లగా మారడము. సో అలాగే ఆర్థరైటిస్ కూడా, లేదా వెన్నుపూస సంబంధించిన ట్యూమర్స్ రావడము, లేదా ఇన్ఫ్లమేటరీ కండిషన్. ఇది మేజర్ కారణం మనం మాట్లాడుకుంటే ఇన్ఫ్లమేటరీ కండిషన్స్ అంటే బాడీలో ఒక రకమైన శరీరం ఒక రకమైన వేడి, పచ్చిదనంతో కూడుకున్న వేడి, లేదా డ్రై హీట్, శరీరంలో రకరకాల కారణాల వల్ల ఇన్ఫ్లమేషన్స్ క్రియేట్ అవుతూ ఉంటాయి. ఇన్ఫ్లమేషన్స్కి వెన్నుపూస లోపల నుంచి డీహైడ్రేట్ అయ్యి డీజనరేట్ అయ్యి రకరకాలుగా డ్యామేజ్ అవ్వడం, అంటే దానివల్ల బలహీనంగా మారిపోవడం వల్ల ఈజీగా ఎక్స్టర్నల్ ఇంజురీస్కి, ఎక్స్టర్నల్గా పోస్చర్ ప్రాబ్లమ్స్ వల్ల మనకి ఈజీగా రప్చర్ అవ్వడము, డ్యామేజ్ అవ్వడం అనేది జరుగుతుంది. లేదా చిన్నప్పటి నుంచి పిల్లలు ఎన్నో రకాలుగా పడతా ఉంటారు, చేస్తూ ఉంటారు, వాళ్ళు పెద్దగా సమస్యలు రావు. కానీ కొంత ఏజింగ్ ప్రాసెస్లో కొంతవరకు మన బాడీలో డీజనరేషన్ జరిగాక పడడం వల్ల మనం చూసుకుంటే ఇంకా వయసు మీద పడ్డ వాళ్ళకైతే ఇంకా డెలికేట్గా మారిపోతారు. వాళ్ళు కింద పడిపోగానే వాళ్ళకి పెద్ద పెద్ద సమస్యలు రావడం అనేది జరుగుతూ ఉంటుంది. సో అలా డీజనరేషన్స్ వల్ల అవుతుంది. సో ఈ ఇన్ఫ్లమేషన్ రావడానికి కారణాలు మనం చూసుకుంటే రకరకాల కారణాలు మనం చూసుకుంటే ఇవి ఏవి ఇన్ఫ్లమేషన్ అనేది జీవనశైలి సంబంధించిన వ్యాధి అని అనుకోవచ్చు. సో చాలా రకాలుగా మనము ఏదైనా మెడిసిన్స్ లాంగ్ టర్మ్ వాడడము, లేదా మన రోగనిరోధక శక్తి ఆటో ఇమ్యూనిటీగా మారడం, లేదా ఫుడ్ సెన్సిటివిటీ, కొన్ని ఆహార పదార్థాలకు ఎలర్జీస్ క్రియేట్ అవ్వడం వల్ల కూడా ఇన్ఫ్లమేషన్ వస్తుంది. లేదా మైక్రోబయోమ్ ఇంబ్యాలెన్స్, అంటే మనకి ఆహారము లేదా ఇవన్నీ జంక్ ఫుడ్ లేదా చెడు అలవాట్ల వల్ల మన గట్ మైక్రోబయోమ్ అంతా కూడా చెడు బ్యాక్టీరియా ఎక్కువైపోయి వ్యర్థాలు మలినాలు పెరిగిపోయి వాటి నుంచి వచ్చే ఇంబ్యాలెన్స్, వాటి నుంచి వచ్చే ఇన్ఫ్లమేషన్, తర్వాత అవయవాల పనితీరులో మార్పులు రావడము, వాటి వల్ల కూడా మనకు బాడీలో ఇన్ఫ్లమేషన్ రావడము, లీకీ గట్ ప్రాబ్లం అంటే యాసిడిటీ ఇలాంటివన్నీ కూడా సమస్యలు, లేదా హెవీ మెటల్ టాక్సిసిటీ, లేదా కొన్ని రకాల మెడిసిన్స్ మనకి హెవీ మెటల్స్ టాక్సిసిటీ క్రియేట్ చేయడం వల్ల, లేదా ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా ఇన్ఫ్లమేషన్ వచ్చే అవకాశం ఉంది. స్ట్రెస్, అధిక మానసిక ఒత్తిడి వల్ల కూడా న్యాచురల్గా కార్టిసాల్ లెవెల్స్ పెరిగిపోయి ఇన్ఫ్లమేషన్ అనేది పెరుగుతూ ఉంటుంది. సో ఇన్ఫ్లమేషన్ వల్ల రకరకాలుగా శరీరంలో ఎక్కడెక్కడో డ్యామేజెస్ అవుతాయి. వెన్నుపూసలో కూడా డ్యామేజెస్ అవ్వడం అనేది సర్వసాధారణంగా చెప్పొచ్చు. సో మనం చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరు ఆల్మోస్ట్ 10లో 8 మంది, అంటే దాదాపు 100లో 80 మంది మనకి బ్యాక్ పెయిన్ అనేది ఏదో రకంగా వాళ్ళ లైఫ్ టైంలో ఎక్స్పీరియన్స్ అవ్వడం అనేది సర్వసాధారణం. కానీ ఒక 5% మాత్రం లిమిట్స్కి మించిన వాళ్ళకి డ్యామేజ్ జరగడం వల్ల వాళ్ళకు ఆల్మోస్ట్ సర్జికల్ కండిషన్స్కి కూడా వెళ్ళిపోయే అవకాశం ఉంది. సో ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరం కూడా మనం ఎక్స్పీరియన్స్ అయ్యే విషయమే అని చెప్పొచ్చు. సో ఇప్పుడు మనం వెన్నుపూస మొత్తం కూడా ఇది ఒకసారి వెన్నుపూసను చూడండి. ఇది మన మెడ భాగం, ఈ సి అనేది సర్వైకల్ ఏరియాని మన మెడ భాగము. తర్వాత ఇది మన ఈపు థొరాసిక్ రీజన్ అంటాము. So almost T1 to T12 వరకు మనం చూసుకుంటే ఇదంతా కూడా మన ఈపు భాగము. ఇది మన లోవర్ బ్యాక్, మన లంబార్ అంటాము. సో L1 to L5 వరకు లంబార్ అంటాం. ఇది మన కాకిక్స్ భాగం, అంటే మన టెయిల్ బోన్ సంబంధించిన సమస్యలు. సో ఇక్కడ మనం చూసుకుంటే రకరకాలుగా మనకి ఇన్ఫ్లమేషన్స్ వల్ల మెడలో డ్యామేజ్ అవ్వచ్చు, దానివల్ల మనకి సర్వైకల్ స్పాండిలైటిస్ అనేది క్రియేట్ అవుతూ ఉంటుంది. దానివల్ల మన మెడ నరాలు, చేతి నరాలు, తల నరాలు అన్నీ కూడా రేడియేట్ అవ్వడము, వామిటింగ్స్ అవ్వడము, తల తిరగడము, తర్వాత ఈ చేతు నమ్నెస్ రావడం, వేళ్ళలో నమ్నెస్ రావడము, రేడియేటింగ్ పెయిన్స్ అవ్వడము, ఫ్రోజన్ షోల్డర్ అవ్వడము, అలాగే మన థొరాసిక్ రీజన్లో రావడం వల్ల మిడిల్ బ్యాక్ పెయిన్ రావడము, క్రాంప్స్ రావడము, హెవీ పెయిన్స్ రావడం, అవయవాల పనితీరులో కొద్దిగా డిస్టర్బెన్సెస్ క్రియేట్ అవ్వడం, ఎందుకంటే సిగ్నల్స్ కట్ ఆఫ్ అవుతూ ఉంటాయి. అండ్ అలాగే మన లోవర్ బ్యాక్లో మన లంబార్ రీజన్లో మనకు వచ్చే సమస్యలు చూసుకుంటే దానివల్ల మనకు బ్యాక్ పెయిన్, బటక్స్లో పెయిన్, లేదా సియాటికా నరం అంటే మొత్తం కాళ్ళకు సంబంధించిన నరాలన్నీ కూడా తీవ్రమైన రేడియేటింగ్ పెయిన్స్ రావడము, లేదా లోవర్ బ్యాక్ కాకిక్స్ బోన్ పెరగడం వల్ల మనం కూర్చుంటే ఆ టెయిల్ బోన్ అతుకుపోయి మనకు విపరీతంగా పెయిన్స్ రావడం. సో రకరకాలుగా డీజనరేషన్స్ అనేది అవుతాయి. సో డీజనరేషన్స్ చూసుకుంటే మనం ఇన్ని రకాలు ఉంటాయి, ఎగ్జాంపుల్స్ చెప్తాను అనుకొని. సో నార్మల్ డిస్క్ ఈ విధంగా ఉంటుంది, వెల్ రీహైడ్రేటెడ్, పర్ఫెక్ట్గా కనబడుతుంది. ఇది డీజనరేట్ అంటే కొంత డీహైడ్రేట్ అయిపోయి డీజనరేట్ అయిపోయిన డిస్క్లు. ఇది డిస్క్ బల్జ్ అయ్యి అక్కడున్న నరాలని ప్రెషర్లో ఉంచడము. హర్నియేటెడ్ డిస్క్ పూర్తిగా హర్నియేట్ అయిపోయి బయటికి బల్జ్ అయిపోయి బ్లాకేజ్ చేయడం సిగ్నల్ని.
తర్వాత థిన్నింగ్ ఆఫ్ డిస్క్, అరిగిపోయి విపరీతంగా స్టిఫ్నెస్ క్రియేట్ అవ్వడము, లేదా డీజనరేట్ అవ్వడము, పూర్తిగా డీజనరేషన్ అవ్వడము. సో రకరకాల కండిషన్స్ మన వెన్నుపూసలో రకరకాలుగా డ్యామేజెస్ అనేవి జరుగుతూ ఉంటాయి. మనం స్టేజెస్ చూసుకుంటే ఏమవుతుంది, ఇప్పుడు ఈ నరాలు ప్రెస్ అయిపోవడం వల్ల మనకి ఈ చోట్ల అన్ని దానికి సంబంధించిన అవయవాలు, దానికి సంబంధించిన నరాలు బాగా, ఎందుకంటే ఆల్మోస్ట్ మన ప్రతి నరుకి కనెక్ట్ అయిపోయింది, నరాలు అనేవి ప్రతి సెల్కి కనెక్ట్ అయి ఉంది. సో మనకి ఎక్కడెక్కడ అవి ప్రెషర్లో ఉన్నాయో దానికి సంబంధించిన రేడియేటింగ్ పెయిన్స్, దానికి సంబంధించిన ఫంక్షనాలిటీ మనకు డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. చూసుకుంటే ఇది మనకి ఆల్మోస్ట్ లంబార్ రీజన్లో మనకు ఒకవేళ ఇదవుతే మన కాళ్ళలో ఎలా రేడియేటింగ్ పెయిన్స్ అనేవి క్రియేట్ అవుతాయి అనేది ఈ ఫిగర్ చూడొచ్చు. మనం చూసుకుంటే థొరాసిక్ రీజన్లో ఎక్కడెక్కడ మన ఈపు భాగంలో మనకి రేడియేట్ అవుతుంది, అలాగే సర్వైకల్ ప్రాబ్లం వల్ల చేతి నరాలు ఇవన్నీ ఎలా రేడియేట్ అవుతాయి అనేవి న్యూరల్ పాత్వేస్. దీన్ని బట్టి మనము ఎక్కడెక్కడ ఏ భాగంలో రేడియేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి అనేది, అంటే పేషెంట్కి మనం జస్ట్ ఆ రేడియేటింగ్ పాత్వేస్ చూసి ఎక్కడ డిస్క్ ప్రాబ్లం అయింది అనేది కూడా మేము అర్థం చేసుకోవచ్చు. అండ్ తీవ్రత బట్టి కూడా స్టేజ్ కూడా మనము అర్థం చేసుకోవచ్చు. సో స్టేజెస్ వైజ్ చాలామంది స్టేజెస్ ఎట్లా ఉంటుంది, ఎలా ఎక్స్పీరియన్స్ అవ్వచ్చు అని అంటే, సో ఆల్మోస్ట్ ఇప్పుడు మనం ఓవర్గా స్ట్రెయిన్ అవుతే ఎంతో కొంత లైట్గా పెయిన్ అనేది వచ్చేస్తుంది. సో అది మనం నార్మల్ డిస్క్లో ఉన్న వాళ్ళకు కూడా కొంచెం స్టిఫ్నెస్ ఇది వచ్చే అవకాశం స్ట్రెయిన్ వల్ల. సో మైల్డ్గా ఫేజ్ 1లో డీజనరేషన్ అయ్యింది అని అనుకుంటే వాళ్ళకి కొంచెం హెవీ స్ట్రెయిన్ అవ్వగానే పెయిన్ అనేది వస్తుంది, రెస్ట్ తీసుకుంటే తగ్గిపోతుంది. సో మనం పెద్దగా పట్టించుకోము. థర్డ్ ఫేజ్కి వచ్చేసరికి కొంచెం ఎక్కువ స్ట్రెయిన్ అవుతే పెయిన్ లాంగ్ డ్యూరేషన్ వరకు ఉంటుంది, సఫరింగ్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి మనం అప్పటి నుంచి ఆల్మోస్ట్ సెకండ్ తర్వాత కొంచెం హెల్త్ కాన్షియస్ అవుతాం, ఎందుకంటే మన పనులు మనం చేసుకోవడానికి కొద్దిగా ఇబ్బంది క్రియేట్ అవుతుంది. సో డాక్టర్ దగ్గరికి మనం ఎమ్మడే విజిట్ అవుతూ ఉంటాము. సో విజిట్ అయ్యి మనము ట్రీట్మెంట్స్ అనేవి స్టార్ట్ చేస్తాము. పెయిన్ కిల్లర్స్ లేదా physiotherapy treatments, just management treatments కొద్దిగా స్టార్ట్ అవుతాయి. అలాగే డీజనరేషన్ లోపల ఆగదు, ఇన్ఫ్లమేషన్ అలాగే ఉంటుంది, ఎందుకంటే కాజ్ ఆఫ్ డ్యామేజ్ని మనం క్లియర్ చేయట్లేదు. సో డీజనరేషన్ లెవెల్స్ పెరిగిపోయి ఇంకా సివియర్ అయిపోయాక ఇంకా సర్జికల్ ఇంటర్వెన్షన్స్. సో అలాగే మనం చూసుకుంటే ఇంకొక కండిషన్ కూడా ఉందండి, ఆటో ఇమ్యూన్ కండిషన్. వెన్నుపూస సంబంధించిన ఆటో ఇమ్యూనిటీని మనం యాంకిలోజింగ్ స్పాండిలోసిస్ అంటాం. అంటే చిన్న వయసులోనే రోగనిరోధక శక్తి తిరగబాటు వల్ల వెన్నుపూస ఫాస్ట్గా డీజనరేషన్ అవ్వడం, ఈ ప్రాసెస్ అనేది స్లోగా జరగాల్సిన ప్రాసెస్ చాలా ఫాస్ట్గా చాలా తక్కువ టైంలో డీజనరేషన్స్ అయిపోయి వెన్ను సమస్యలు చాలా తీవ్రంగా, ఎముకలకు సంబంధించిన సమస్యలు చాలా తీవ్రంగా తొందరగా డ్యామేజ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఆటో ఇమ్యూనిటీ కండిషన్ అని చెప్పొచ్చు. సో ట్రీట్మెంట్ గురించి మనం మాట్లాడుకుంటే ఇప్పుడు ట్రీట్మెంట్ చెప్పాం కదా. సో చాలామందికి తెలియక రూట్ నుంచి క్యూర్ చేసుకొని దాని నుంచి బయటపడి మళ్ళీ నార్మల్ లైఫ్ బతకాలి అనే కోణం కాకుండా తెలియగానే డైరెక్ట్గా మనం ఫిజియోథెరపిస్ట్ని, డాక్టర్స్ని కలవడం జరుగుతూ ఉంటుంది. సో వాళ్ళ ఎయిమ్ ఆఫ్ ట్రీట్మెంట్ ఏంటంటే సిమ్టమ్స్ని సప్రెస్ చేయాలి, ప్రివెన్షన్ క్యూర్ అనేది ఉండదు. సో పెయిన్ కిల్లర్స్ ఇవ్వడము, దాంతో రెస్ట్ తీసుకోమని చెప్పడము, కొన్ని ఆ రోజు గెట్ ఆన్ అయిపోతుంది, మళ్ళీ తర్వాత మళ్ళీ అలాంటి పొజిషన్ వస్తే పెయిన్ కిల్లర్స్ వాడండి లేదా ఫిజియోథెరపీని కూడా అడాప్ట్ చేసుకుని అంటారు. సో ఫిజియోథెరపీ కూడా చేసుకుంటే ఓన్లీ పెయిన్ మేనేజ్మెంట్ పరంగానే ట్రీట్మెంట్స్ ఉంటాయి. కొద్దిగా ఎక్సర్సైజెస్ లేదా టెన్స్ థెరపీస్, రకరకాలుగా కైరోప్రాక్టిక్ అని ఇవన్నీ మేనేజ్మెంట్ టెక్నిక్స్. సో ఇవన్నీ కూడా మనం కైరోప్రాక్టిక్ లేదా ఫిజియోథెరపీ, ఎక్సర్సైజెస్ థెరపీ లేదా ఇంజెక్షన్స్, పెయిన్ కిల్లర్స్ ఇవ్వడము, ఇవన్నీ అయిపోయాక ఇంకా ముదిరిపోయాక లేవలేని పరిస్థితి క్రియేట్ అవుతుంది. ఎందుకంటే లోపల ఇన్ఫ్లమేషన్ వల్ల డ్యామేజ్ అనేది అలాగే కొనసాగుతుంది కాబట్టి సర్జికల్ ఇంటర్వెన్షన్ దాకా వెళ్ళిపోతాం. సో సర్జికల్గా చూసుకుంటే చాలా లాస్ అయిపోతున్నాం. 10లో 9 మంది ఆల్మోస్ట్ కాలు చేతులు పడిపోయే అవకాశం ఉంటుంది. And pain killers long term వాడడం వల్ల కిడ్నీలు, ఆర్గన్ డ్యామేజ్ అనేది జరగడం అనేది జరుగుతుంది. సో ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు ఎవరు కూడా అంత ఈజీగా ఎవరు సర్జరీస్ అనేవి ఆప్ట్ చేయట్లేదు, ఎందుకంటే హైయెస్ట్ ఫెయిలియర్ ఉన్న వైద్యం అని చెప్పొచ్చు మనం. సో మన ట్రీట్మెంట్ ఏదైతే ఉందో అంటే modern functional medicine and conventional medicine, ఈ రెండింటి మధ్యలో అంత డిఫరెన్స్ ఏంటి? సో ఏ రోగమైనా కూడా మీకు చెప్పినట్టు మనకి జీవనశైలి 90% జీవనశైలి వ్యాధులే వస్తున్నాయి. So diet, life style, stress, బాడీలో పూర్ డైజెషన్ వల్లనో ల్యాక్ ఆఫ్ స్లీప్ వల్లనో రకరకాల జీవనశైలి సమస్యల వల్ల బాడీలో తీవ్రమైన ఇన్ఫ్లమేషన్స్, ఆ ఇన్ఫ్లమేషన్ వల్ల రకరకాలుగా మన శరీరంలో రోగాలు, రుగ్మతలు వస్తూ ఉన్నాయి. ఈ రోగాలు, రుగ్మతల్ని కేవలం సిమ్టమ్స్ని మెయింటైన్ చేసే ట్రీట్మెంటే మనము ఇంగ్లీష్ మెడిసిన్ లేదా కన్వెన్షనల్ మెడిసిన్ అని అంటాం. సో ఈ పేషెంట్ ఎప్పటికీ పేషెంట్గానే ఉంటాడు, లోపల సమస్యలు రోజు రోజుకు పెరుగుతూ ఉంటాయి, దానివల్ల సిమ్టమ్స్ పెరుగుతూ ఉంటాయి. ఆ రోజు ఆ పూట గడపడానికి మాత్రమే వైద్యం పనికొస్తుంది, కానీ ప్రివెన్షన్ క్యూర్ అనేది జరగదు. వేరస్ ఫంక్షనల్ మెడిసిన్లో మా ఫోకస్ అంతా కూడా మీ డైట్, లైఫ్ స్టైల్, జీవనశైలి సంబంధించిన ఇంటర్నల్ ఇంబ్యాలెన్సెస్ ఏవైతే ఉన్నాయో, ఆటో ఇమ్యూన్ కండిషన్స్ ఉన్నాయో అవన్నిటిని కరెక్షన్ చేయడం వల్ల ఇంకొక డిసీజ్ అనేది పెరగదు, డిసీజ్ స్టేజ్ పెరగదు. అండ్ ఎంతైతే అంత మనం హెల్తీగా మార్చడం వల్ల, నాన్ సర్జికల్ ట్రీట్మెంట్స్ చేయడం వల్ల ఆ కండిషన్ని మనం రివర్స్ చేసి మళ్ళీ ఒక నార్మల్ లైఫ్ లీడ్ చేయడం అండ్ పేషెంట్కి అడ్వైస్ ఇవ్వడం, మళ్ళీ డైట్ లైఫ్ స్టైల్ని మీరు మెయింటైన్ చేయండి, మళ్ళీ ఎప్పటికీ ఇవి రాకుండా 90% రోగాలు రుగ్మతలు రాకుండా మనం చూసుకోవచ్చు. సో ఎస్పెషల్లీ స్పైన్ రిలేటెడ్ డిసార్డర్స్లో సెకండ్ లైఫ్ హాస్పిటల్లో 18-19 ఇయర్స్ బ్యాక్ చేసిన కండిషన్స్ కూడా, సర్జికల్ కండిషన్స్ కూడా క్యూర్ అయిపోయాక ఎన్ని సంవత్సరాలైనా కూడా వాళ్ళు ఎలాంటి ప్రాబ్లం అనేది కొత్తగా మళ్ళీ క్రియేట్ అవ్వలేదు, వాళ్ళు పూర్తి ఆరోగ్యంతో ఉన్నారు, వేరే సమస్యలు కూడా రాకుండా ఉన్నారు. సో ఇదే క్లియర్ డిఫరెన్స్. మనము ఈ వైద్యాన్ని పాటించడం వల్ల మనకి ఏంటి లాభం అని చూసుకుంటే ఇక్కడ హెల్త్ ఫోకస్డ్, అక్కడ ఓన్లీ డిసీజ్ సిమ్టమ్స్ మీదనే ఫోకస్ ఉంటుంది. ఇక్కడ హోలిస్టిక్ అప్రోచ్ అంటే అవసరం పడితే ఈవెన్ అలోపతి వైద్యాన్ని కూడా తీసుకోవాలి, కానీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి, జస్ట్ మేనేజ్ చేయడానికి కాదు. సో ఎమర్జెన్సీలో మేనేజ్మెంట్ అయినా ఓకే, నో ప్రాబ్లం. కానీ బట్ మెజారిటీ మనం డైట్, లైఫ్ స్టైల్ కరెక్ట్ చేసుకొని లోపల ఉన్న రూట్ నుంచి క్లియర్ చేసుకోవడం అండ్ కాంబినేషన్ ఆఫ్ ట్రీట్మెంట్స్ చేయడం. ఇక్కడైతే ఓన్లీ సిమ్టమ్స్ని మాత్రమే ట్రీట్ చేయడం, మెకానికల్గానే ఉంటుంది. ఇక్కడ ప్రివెంటివ్గా ఉంటుంది, ఇంకో స్టేజ్ పెరగకుండా ఫస్ట్ ఏం చేయాలి అండ్ రూట్ నుంచి ఎలా క్యూర్ చేసుకోవాలి. ఇక్కడ రియాక్టివ్ పేషెంట్ అంటే ముదిరిపోయాక జస్ట్ సిమ్టమ్స్ని ఎంత ముదిరినా కూడా సిమ్టమ్స్కే మేనేజ్ చేయడం, సర్జికల్గా లాస్ట్ స్టేజ్లో మేనేజ్ చేయడం. ఇక్కడ పేషెంట్కి బాగా అవేర్నెస్ ఇవ్వడం జరుగుతుంది, అక్కడ ఇలాంటి అవేర్నెస్ ఉండదు. అండ్ ఇక్కడ ఇంటిగ్రేషన్ అప్రోచ్ ఉంటుంది, ఇక్కడ లిమిటెడ్ అప్రోచ్ ఉంటుంది. సో డిఫరెన్స్ ఇదే, మనం ప్రివెన్షన్ క్యూర్ అనేది ఇక్కడ మెయిన్ ఎంఫసైజ్డ్ ఉంటుంది. ఇక్కడ ఓన్లీ సిమ్టమ్స్ని మేనేజ్ చేసుకుంటూ లాస్ట్ స్టేజ్ దాకా మనము వెళ్ళిపోతూ ఉంటాం. సో ఫస్ట్ పేషెంట్ మా దగ్గర రాగానే ఫస్ట్ చూసేది ఏంటంటే బాడీని డీటాక్సిఫికేషన్ అనేది రకరకాల ఫుడ్స్తో కానీ సప్లిమెంటేషన్తో కానీ మన బాడీలో ఎక్సెస్ యాసిడ్స్, ఇన్ఫ్లమేషన్స్ అన్నీ రెడ్యూస్ చేసేసి మళ్ళీ మళ్ళీ డ్యామేజ్ అనేది జరగకుండా ఇనిషియేట్ చేయడము. అండ్ మీ బాడీలో ఉన్న అంటే హెవీ మెటల్స్, టాక్సిన్స్ ఇవన్నీ కూడా మీకు మొత్తం కూడా క్లియర్ చేసేసి బాడీలో ఇంకో డ్యామేజ్ అనేది జరగకుండా ఆపడమే ఫస్ట్ మెయిన్ ట్రీట్మెంట్ అది. ఎందుకంటే మనం చూసుకుంటే వెన్నుపూస అంతా కూడా బాధితులు అనుకోవాలి, దాన్ని డ్యామేజ్ చేసే వ్యవస్థనే అసలు రోగం. సో దాన్ని ఫస్ట్ మనం కౌంటర్ చేయకుండా కేవలం సిమ్టమ్స్కి మాత్రమే ట్రీట్మెంట్ ఇస్తే ఎప్పటికీ తగ్గదు. సో ఆక్యుపంక్చర్ లాంటి వైద్యం బెస్ట్ సజెస్టెడ్ ట్రీట్మెంట్. ఎందుకు అని అంటే వెన్నుపూసకి ఎలాంటి టేర్ డ్యామేజ్, ఇప్పుడు మనం కైరోప్రాక్టిక్ చూస్తున్నాం, మెడలు ఇరిచేస్తారు, స్పైన్ ఇరిచేస్తూ ఉంటారు. సో డీజనరేషన్ లెవెల్స్ మనం థర్డ్ స్టేజ్, ఫోర్త్ స్టేజ్ దాటిపోయాక అలాంటి ట్రీట్మెంట్స్ చేయడం వల్ల విపరీతంగా టేర్ డ్యామేజ్ అనేది ఇంకా ఎక్కువ జరుగుతుంది. అండ్ లోపల ఇన్ఫ్లమేషన్ ఏమీ ఆగట్లేదు, డ్యామేజ్ చేసే వ్యవస్థ ఏమీ ఆగట్లేదు, అండ్ రిపేర్ కూడా ఏం జరగట్లేదు. సో కేవలం క్విక్ ఫిక్స్, ఈరోజు రిలీవ్ అయితే చాలు అనే కోణంలోనే మీకు అది హెల్ప్ అవుతుంది. వేరే ఆక్యుపంక్చర్లో మనం ఎంత అర్లీ స్టేజ్లో ఈ వైద్యం తీసుకుంటే అంత మంచిది. ఒక ప్రోటోకాల్ ఉంది, ఆ ప్రోటోకాల్ని చాలా ఇంటర్నేషనల్లీ ఫేమస్ ప్రోటోకాల్. ఒక పూర్వంలో ఒక చైనా వైద్యుడు ఆక్యుపంక్చర్లో ఆయన ఒక ప్రోటోకాల్ కనుక్కున్నాడు, దాన్నే హువాటో జియాజీ ప్రోటోకాల్ అంటారు. సో వెన్నుపూసలు ఇవన్నీ ఒక్కొక్క డిస్క్ సెగ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో, డాట్స్ ఏవైతే కనబడుతున్నాయో ఆ డాట్స్లో వెంట్రుక మందం సూదులు. సో ఆల్మోస్ట్ చూసుకుంటే హ్యూమన్ హెయిర్ కంటే కొంచెం మైల్డ్ థిక్గా ఉండే నీడిల్నే మనం ఆక్యుపంక్చర్ నీడిల్ అంటే గుచ్చినట్టు కూడా మీకు తెలియదు. వేరే ఇంజెక్షన్ నీడిల్స్తో కంపేర్ చేసుకుంటే వెంట్రుక మందమే ఉంటుంది. సో ఈ డిస్క్ని రెండు వైపుల నుంచి గుచ్చి దానికి ఎలక్ట్రోమాగ్నెటిక్ స్టిమ్యులేషన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. దాని ద్వారా ఆ రిథమిక్ స్టిమ్యులేషన్స్ ద్వారా డిస్క్లు మెల్లిమెల్లిగా రీహైడ్రేట్ అవ్వడం, దాంట్లో ఉన్న మైక్రో సర్క్యులేషన్ ఎన్హాన్స్ అవ్వడం, మనం ఈ టాక్సిన్స్ అన్నీ రివర్స్ చేసేసి దానికి కావాల్సిన కొలాజిన్ సప్లిమెంటేషన్ ఫుడ్ ద్వారా దానికి అందిస్తే ఆ రక్తం ద్వారా ఆ పోషకాలన్నీ చేరి వెన్నుపూసలో డిహైడ్రేషన్ అయిన డ్యామేజ్ అయిన డిస్క్ అంతా మళ్ళీ రీహైడ్రేట్ అవ్వడం, రీజనరేట్ అవ్వడము అండ్ లూబ్రికేషన్స్ డెవలప్ అవ్వడము అండ్ అలాగే స్టిమ్యులేషన్స్ కంటిన్యూ చేస్తూ ఉంటే లాంగ్ టర్మ్లో కొంతవరకు డిస్క్లు వెనక్కి మళ్ళీ రీసెట్ అవ్వడము. ఒకవేళ తీవ్రంగా డ్యామేజ్ అయిన డిస్క్ అది కదలలేని పరిస్థితి ఉందనుకోండి, మెల్లిమెల్లిగా ఆ ఎలక్ట్రోమాగ్నెటిక్ వైబ్రేషన్స్కి ఆ నరాలు మెల్లిగా డివియేట్ అయిపోవడం, న్యూరోఫిజియాలజీ మారిపోవడము, ఆ న్యూరోఫిజియాలజీ మారిపోవడం వల్ల ఆ నరాల మీద ఉన్న ఒత్తిడి పూర్తిగా తగ్గిపోవడం. అంటే డిస్క్ బయట ఉన్నా పర్లేదు కానీ నరాల మీద ఉన్న ఒత్తిడి వల్లనే మనకి హై రిస్క్ అని చెప్పొచ్చు. సో ఎలాంటి స్ట్రెస్ లేకుండా, ఎలాంటి ప్రెషర్ అప్లై చేయకుండా మెల్లిగా వైబ్రేషన్స్ ద్వారా, నీడిల్ వైబ్రేషన్స్ ద్వారా న్యూరోఫిజియాలజీని మార్చుకొని ఈవెన్ ఫోర్త్ స్టేజ్లో కూడా మనం ఒక రకంగా ఫిఫ్త్ స్టేజ్లో కూడా 50-50% ఛాన్సెస్ ఉంటాయి వితౌట్ సర్జరీ మనము మళ్ళీ నార్మల్ స్థితికి రావడానికి. సో చాలా డెలికేట్గా, అంటే అక్యూట్ పెయిన్స్ మనం చూసుకుంటే 6 నిమిషాల్లో పెయిన్ అనేది రిలీఫ్ అయిపోతుంది. ఎంత క్రానిక్ ఉన్నా కూడా పెయిన్ అయితే త్వరగానే కంట్రోల్ అయిపోతుంది. కానీ మెల్లిమెల్లిగా రేడియేటింగ్ పెయిన్స్ అనేవి పూర్తిగా నరాల మీద ఉన్న ఒత్తిడి తగ్గిస్తే కానీ పూర్తిగా నయం కాదని చెప్పొచ్చు. So acupuncture world wide number 1 treatment. మనం చూసుకుంటే ప్రపంచ ఆరోగ్య సంస్థ దీన్ని ఇప్పుడు ప్రపంచం ఆల్మోస్ట్ ఇండియా గవర్నమెంట్ కూడా ఒప్పించింది. అన్ని దేశాల్లో ఇప్పుడు ఇది సెకండ్ లీడింగ్ ప్రాక్టీస్, కొంతకాలంలో ఇది లీడింగ్ ప్రాక్టీస్ అవబోతుంది. సో చూసుకుంటే అలాగే వెన్నుపూసలో మనం వేరే సమస్యలు చూసుకుంటే ఈ డ్యామేజ్ వల్ల స్పైన్ డీవియేట్ అయిపోతుంది, స్పైన్లో స్కోలియోసిస్ వస్తుంది, అంటే వెన్నుపూస కొంచెం ఒక రకంగా దాని షేప్ అనేది కోల్పోతుంది. సో ఈ షేప్ని మళ్ళీ తిరిగి తీసుకురావడానికి కూడా హార్ష్ ట్రీట్మెంట్స్ అనేవి మనం ప్రిఫర్ చేయము. అంటే కైరోప్రాక్టిక్ ఇవన్నీ ఫస్ట్ స్టేజ్లో అట్లాంటి కండిషన్స్లో మనం చేసుకోవచ్చు, ఎందుకంటే వెన్నుపూసలో ఇనిషియల్గా బాగానే స్ట్రెంత్ ఉంటుంది. బట్ థర్డ్ స్టేజ్ దాటిపోయిన ఏ కండిషన్లో కూడా కైరోప్రాక్టిక్ ట్రీట్మెంట్ చేయకూడదు, చాలా సాఫ్ట్ ట్రీట్మెంట్స్ చేయాలి. సో జెంటిల్ ట్రీట్మెంట్స్ చేయాలి. డాన్ థెరపీ అని చెప్పేసి జర్మన్ టెక్నిక్ ఇది. సో వెన్నుని మెల్లిమెల్లిగా మళ్ళీ డీవియేట్ చేయడం వల్ల మనకి ఆల్మోస్ట్ చూడండి స్పైన్ పోస్చర్ అనేది కంప్లీట్గా కరెక్షన్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. సో స్పైన్లో ఉన్న పోస్చరియల్ కరెక్షన్స్ కూడా మెల్లిమెల్లిగా ఇది ఈ వైద్యంతో డెలికేట్గా చేయొచ్చు. చాలా సాఫ్ట్ ఎక్సర్సైజెస్, జెంటల్ ట్రీట్మెంట్స్ ఇవి. సో అలా మనకి ప్రపంచ ఆరోగ్య సంస్థ రికమెండ్ చేస్తున్న వైద్యాలు వచ్చేసి అక్యుపంక్చర్, హర్బల్ మెడిసిన్స్ వచ్చేసి ఇంటర్నల్గా మీకు చెప్పినట్టు ఆ గట్ హెల్త్ ఇష్యూస్ కానీ, అవయవాల పనితీరులో కరెక్షన్స్ కానీ చేయడానికి అండ్ మళ్ళీ స్ట్రెంథనింగ్ అవన్నీ చేయడానికి కూడా. And naturopathy, diet, life style అనేది చాలా ఇంపార్టెంట్గా మెయింటైన్ చేయాలి. ఎందుకు మేము అది సర్వీసింగ్ వరకే మా భాగం, సర్వీసింగ్ అయ్యాక మెయింటెనెన్స్ ఎలా చేయాలో కూడా మేము పేషెంట్కి నేర్పించడం జరుగుతుంది. మైల్డ్ ఫిజియోథెరపీ ఎక్సర్సైజ్ కూడా ఎంతవరకు అయితే హెల్ప్ అవుతుందో చెప్తాము. కొన్ని సెల్ఫ్ అక్యుప్రెషర్ ట్రీట్మెంట్స్ కూడా చెప్పడం జరుగుతుంది మీకు మీరు ఇంట్లో చేసుకోవడానికి. ఒకవేళ అక్యూట్ కండిషన్ ఉంటే జస్ట్ ఒక ప్రెషర్ పాయింట్ వత్తగానే ఇన్స్టెంట్గా రిలీఫ్ అయిపోతుంది. And stem cell treatment, immunotherapy treatment ఇలాంటి కాంబినేషన్స్ కూడా ఎందుకు చేస్తామంటే హెవీగా డీజనరేషన్ అయినప్పుడు రీజనరేట్ అవ్వడానికి, ఆటో ఇమ్యూన్ కండిషన్స్ని కూడా కరెక్ట్ చేసుకోవడానికి. అల్టిమేట్ ఏంటంటే డ్యామేజింగ్ వ్యవస్థనే అసలు విలన్ ఇక్కడ. ఓన్లీ మనకు వెన్నుపూస ఇవన్నీ కూడా బాధితులు. సో ఆ డ్యామేజ్ చేసే వ్యవస్థనే, ఆ రోగాన్ని మనం నయం చేయకుండా కేవలం సిమ్టమ్స్ని కరెక్ట్ చేస్తే సరిపోదు. సో ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు ఇది 51% డాక్టర్స్ రికమెండ్ చేస్తూ ఉన్నారు. అండ్ పోను పోను అందరూ డాక్టర్స్ కూడా రికమెండ్ చేయాల్సిన పరిస్థితి. WHO వీళ్ళంతా కూడా ఇప్పుడు ఇండియా గవర్నమెంట్ అన్ని దేశాల్లో కూడా ఇది డెవలప్ చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు రీసెంట్గా ఈ ఇయరే మనకి అక్యుపంక్చర్ అన్ని హాస్పిటల్స్లో ఇన్సూరెన్స్ కంపెనీస్ అన్నీ కూడా ఇవ్వాలని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆర్డర్ కూడా వచ్చేసింది. సో ఈ వైద్యం రావడం వల్ల మీకు వచ్చే బెనిఫిట్ ఏంటి అని అంటే అనవసరమైన అంటే సర్జికల్ కండిషన్స్ దాకా మిమ్మల్ని లాక్కెళ్ళాల్సిన అవసరం లేదు. అర్లీ స్టేజెస్లోనే క్లియర్ చేయొచ్చు. And long term medicines, pain killers వాడాల్సిన అవసరం లేకుండానే మనం పెయిన్లెస్గా ఈ ట్రీట్మెంట్స్ని అనేది క్లియర్ చేయొచ్చు. సో అనవసరమైన డ్రగ్ రెసిస్టెన్స్ అనేది లేకుండా చేయొచ్చు. సో అండ్ ఇది చాలా అఫోర్డబుల్ హెల్త్ కేర్ సిస్టమ్ కూడా. ఎంత అర్లీగా స్టార్ట్ అవుతే అంత తక్కువ ఖర్చులోనే మీరు రికవర్ అయిపోయి నార్మల్కి వచ్చేస్తారు. లేట్ అవుతున్నా కొద్దీ క్రానిక్నెస్ పెరిగిపోతుంది, కాంప్లికేషన్స్ పెరుగుతుంది, దానివల్ల ఖర్చు, టైం కూడా ఎక్కువ కేటాయించాలి. సో ఎంత అర్లీ స్టేజ్లో ఈ వైద్యాన్ని మనం స్టార్ట్ చేయగలిగితే అంత తక్కువ డ్యామేజ్తో మీరు బయటపడి మళ్ళీ నార్మల్ లైఫ్ మెయింటైన్ చేయడానికి హెల్ప్ అవుతుంది. సో దయచేసి రిజిస్టర్డ్ అక్యుపంక్చరిస్ట్ల దగ్గరనే మీరు ఈ వైద్యం తీసుకోండి, ఎందుకంటే ఇవి చాలా క్రానిక్ కండిషన్స్. సో బేసిక్గా చాలామంది ఉంటారు, కానీ అందరికీ ఆ లెవెల్ ఎక్స్పర్టైజ్, ఎక్స్పీరియన్స్, నాలెడ్జ్ ఉండకపోవచ్చు. సో దానివల్ల మీరు ఫెయిల్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో రిజిస్టర్డ్ ప్రాక్టీషనర్స్ దగ్గర ఇలాంటి వైద్యం తీసుకొని మ్యాక్సిమం బెనిఫిట్ పొందండి. గత సెకండ్ లైఫ్ రీహాబిలిటేషన్లో దాదాపు 20 సంవత్సరాలుగా అనుభవం ఉంది. కొన్ని వందల మందికి, వేల మందికి మనము సర్జరీస్ అవాయిడ్ చేసేసి వాళ్ళకి ఈజీగా వాళ్ళు పెయిన్ నుంచి బయటపడ్డారు. అండ్ మళ్ళీ మళ్ళీ రిలాప్స్ లేవండి. మోర్ దెన్ 95% పేషెంట్స్లో రిలాప్స్ లేవు. 5% ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు ఓపెన్గా ఒప్పుకుంటున్నారు, మేము ఇలాంటి జీవనశైలిని సరిగ్గా పాటించకపోవడం మాకు వచ్చాయి. సో అర్లీ స్టేజ్లోనే మళ్ళీ మీ దగ్గరికి రావడం జరిగింది, రికవర్ అయిపోయాం సార్ అని చెప్పేసి చాలా హ్యాపీగా ఉన్నారు. సో దయచేసి ఈ వీడియో ప్రతి ఒక్క ఇంటికి మీరు షేర్ చేయండి, ఎందుకంటే అవేర్నెస్ లేకపోవడం వల్ల చాలామంది వాళ్ళు వాళ్ళ లైఫ్ టైం ఇన్కమ్ అనేది ఆల్మోస్ట్ చూసుకుంటే 70% జనాలు ఒక్క చిన్న మెడికల్ బిల్తో మళ్ళీ పేదవారిగా మారిపోయే అవకాశం ఉంది. సో ఇలాంటి హెల్త్ కండిషన్స్ వల్ల వాళ్ళు అవస్థపడ్డము అండ్ ఆర్థికంగా కూడా దెబ్బతినే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయండి, ఎందుకంటే 10లో 8 మంది సఫర్ అయ్యే కండిషన్ కాబట్టి ప్రతి ఒక్కరు షేర్ చేయాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటూ మీ డాక్టర్ సాగర్.